నేను ఇక్కడ సత్తెనపల్లి వచ్చి టిఫిన్ చేస్తుంటే అక్కడికి నన్ను ఎవరో అనుమానాస్పదంగా చూశారు. కానీ నేను పట్టించుకోలేదు. రిటర్న్ వెళ్తుంటే మా ఊరు పెట్రోల్ బంక్ దాటిన తర్వాత చీకట్లో ఆపేసి కొట్టేసి వెళ్ళిపోయారు. నేను రాంబాబు గారి దగ్గర మొన్న ఎలక్షన్ దాకా ఫోటోగ్రాఫర్గా పనిచేశాను. ఇంకా ఎదుటోళ్ళు జనాలు మనసులో ఏదో పెట్టుకుని, అదిగాక సోషల్ మీడియా కొంచెం యాక్టివ్గా ఉండేవాడిని. గుర్తు తెలియని వ్యక్తులు ఎవరో నా మీద దాడి చేశారు. ఒక ఆరుగురు కలిసి కొట్టి బట్టలు చింపి నడురోడ్డు మీద కూర్చోబెట్టేసి వెళ్ళిపోయారు. యాక్టివ్గా ఉంటారు, రెండోసారి యాక్టివ్గా ఉంటారు, ఎవరన్నా వస్తారా, మీ పార్టీలో వాళ్ళు ఎవరన్నా వస్తారా ఇప్పుడు నీ దగ్గరికి, నిన్ను చంపేసిన దిక్కు లేదు అనేసి వెళ్ళిపోయారు కొట్టేసి.
నన్ను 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 రాని.
హ్మ్. బట్టలు కూడా తీసి పంపించారా? బట్టలు తీసి కొట్టారా? హ్మ్. ఫోటో.